ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 54వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. ఘనశ్యామాన్ కామాంతః కమహిషి కామాక్షి మధురాన్ దృశాం పాతానేత నమృత జలసీత ననుపమాన్ భవాత్ పాదే భీతే మయి వితరనాదే దృఢభవ మసశోకే మూకే హిమగరి పతాకే కరుణయా. పర్వతానికి పతాకంలాగా పరమేశ్వరికి పట్టపురాణిగా యజమానురాలుగా ప్రకాశిస్తున్న ఓ కామాక్షిదేవి, మధురమైన అమృత జలంతో చల్లనైనది, మేఘంలాగా నల్లనైనది అయిన నీ సాటి లేని దృష్టిపాతాన్ని అనగా చూపుల ప్రవాహాన్ని భవసాగరంలో పడిపోయి మనసులో తీవ్ర శోకంతో భయపడుతున్న మూగవాడినైనా నా మీద దయతో ప్రసరించు. ఓం శ్రీమాత్రే నమః.